నీళ్లు తేటగా ఉన్నాయనుకోండి, అడుగు భాగం స్పష్టంగా కనిపిస్తుంది. నీళ్లు మురికితో నిండిపోయినాయి అనుకోండి, లోతు 2 అడుగులున్నా సరే కనిపించనే కనిపించదు. నీళ్లు తేటగా ఉన్నప్పుడు అడుగు భాగం కనిపిస్తుంది. నీ జీవితం తేటగా ఉన్నట్లయితే నీ హృదయం స్పష్టంగా కనిపిస్తుంది. చాలామంది హృదయాలు కలుషితమైపోయినాయి, పాపంతో నిండిపోయినాయి, అసూయతో నిండిపోయినాయి, అపవిత్రతతో నిండిపోయినాయి. కాబట్టి వాళ్ళు చాలా గుట్టుగా ఉంటారు, చాలా రహస్యాలు మెయింటైన్ చేస్తారు. ఎవ్వరికి ఏమీ తెలియకూడదు. ఏమిటి ఎవ్వరికి ఏమీ తెలియకూడనటువంటి రహస్యాలు ఎందుకని? అందుకే చెప్తున్నా, నీ జీవితంలో ఎప్పుడూ కూడా సీక్రెసీ అనేది ఉండడానికి వీల్లేదు. నా సేవ, దేవుడి సేవనిచ్చి ప్రారంభించిన ఆ రోజు నుంచి నేను నా గదిలో ఒక లాకర్ పెట్టుకోవడం, తాళం కప్పు వేసుకోవడం అది ఎందుకో ఇష్టపడలేదు. నేను నా గదిలో లాకర్ కానీ తాళం చే వేసుకోవడం కానీ అలాంటిది నేను ఇష్టపడలే. ఎందుకు ఇష్టపడలేదయ్యా అంటే, నేను నా గదిలో లాక్ చేసుకోవాల్సి వస్తుంది అని అంటే ఎవరైనా తీస్తారేమో, ఎవరైనా చూస్తారేమో, ఎవరైనా దొంగతనం చేస్తారేమో అనే భయం ఉన్నప్పుడేగా. మీకు అర్థమైందా? ఎవరైనా చూస్తారేమో అని భయం లేనప్పుడు, ఎవరైనా తీస్తారేమో అనే భయం లేనప్పుడు లాక్ చేయాల్సిన అవసరం ఏముంటుంది? ఒకవేళ నేను ఉంటున్నటువంటి Calvary హౌస్లో అందరూ సేవకులే, అందరూ సేవకులే. సేవకులైనప్పుడు నేను లాక్ చేయాల్సి వస్తుంది అని అంటే నాకు ఎక్కడో ఒక భయం ఉంది. ఏమిటంటే ఎవరైనా వచ్చి దొంగతనం చేస్తారేమో, ఎవరైనా వచ్చి ఏమైనా తీస్తారేమో. 2-3 డేస్ బ్యాక్ నేను చెప్పా కదా, Calvary పరిచర్య ప్రారంభించిన తొలి రోజుల నుండి ఈ రోజు వరకు సేవకు సంబంధించినటువంటి డబ్బులు ఏవి కూడా నా దగ్గర పెట్టుకోలే. దేవుని సేవకు, దేవుని మందిరానికి సంబంధించినటువంటి డబ్బులు కానీ కానుకలు కానీ ఏవి కూడా నా దగ్గర ఎప్పుడు పెట్టుకోలే, ఇప్పటి వరకు పెట్టుకోలే. కాబట్టి నా దగ్గర వందలు లేక వేలు లేక లక్షలు కొట్టేస్తారేమో, దొంగతనం చేసేస్తారేమో అనే భయం నాకు ఎప్పుడూ లేదు.
దానికంటూ ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేశా, నమ్మకమైన సేవకులను ఏర్పాటు చేశా. మొదటి నుంచి కూడా దేవుని యొక్క సేవకు వచ్చే కానుకల విషయంలో బహు నమ్మకమైనటువంటి సహోదరులను ఏర్పాటు చేసి వారికే బాధ్యతను అప్పగించి దేవుని కృపను బట్టి ఆ సేవకులు అప్పటి నుంచి ఇప్పటి వరకు బహు నమ్మకంగా దేవుని యొక్క సొమ్మును బహు జాగ్రత్తగా కాపాడుతూ వస్తూ వచ్చారు. ఫలితంగా ఈరోజు మన సేవ నమ్మకంగా మనం చేయగలుగుతున్నాం. చెప్పొచ్చేది ఏంటయ్యా అంటే, ఒకవేళ నేను లాకులు చేసుకోవాల్సి వస్తుంది అని అంటే ఎవరో దొంగతనాలు చేస్తున్నారు. భర్త, భార్య, ముగ్గురు పిల్లలు, అది మీ ఇల్లు. మీరు ప్రతిదానికి లాకులు చేయాల్సి వస్తుంది అనుకోండి ఇంట్లో. ఎందుకు లాకులు చేయాల్సి వస్తుంది? ఏమో తీస్తారేమో. ఎవరు ఆ తీస్తారేమో చెప్పండి? మీకేం తెలుసండి మా ఆయన సంగతి. సో ఆయన గురించా అనుమానం? మీకేం తెలుసు బ్రదర్ నా భార్య గురించి అంటే భార్యను గురించా మీ అనుమానం? మీకేం తెలుసు బ్రదర్ మా అమ్మాయి గురించి లేక మా అబ్బాయి గురించి అంటే అర్థం ఏమిటంటే, నువ్వు దాచిపెట్టాల్సి వస్తుంది అని అంటే అక్కడ ఎవరో దొంగ ఉన్నాడు. సహోదరి సహోదరులు, మన జీవితంలో దాపరికాలు లేకుండా దాగుడు మూతలు ఆడకుండా జీవించాలి అంటే నీ జీవితం తెరిచిన పుస్తకంలా ఉండాలి. ఫలితంగా దేనికి భయపడాల్సిన అవసరము లేనే లేదు. దయచేసి దీన్ని అర్థం చేసుకోండి. బైబిల్లో యేసుక్రీస్తు ఈ ఉపమానాన్ని చెప్పకమునుపు అంటున్నాడు, రహస్య జీవితం పెట్టుకోకండి అంటే అర్థం తెలుసా? రహస్య జీవితానికి కారణం ఏమిటి? చేసినటువంటి పాపం. పాపం ఏం చేస్తుంది? ఒక వ్యక్తి జీవితంలో రహస్యాన్ని తీసుకొస్తుంది. తెలిసిపోతుందేమో, బయటపడుతుందేమో, దొరికిపోతానేమో అనే భయం ఏర్పాటు చేస్తుంది. మనలో ఎవరైనా సరే తెలిసిపోతుందేమో, బయటపడుతుందేమో అనే భయం నా జీవితంలో ఏదీ లేదు బ్రదర్ అని చెప్పగలిగితే నిజంగా నీ మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు చాలా ధైర్యంగా ఉంటావు, చాలా నిర్భయంగా ఉంటావు. అంతకంటే పీస్ ఆఫ్ మైండ్ ఏముంటుంది చెప్పండి? దొంగోడికి పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందంటారండి చెప్పండి? అక్రమ సంబంధం పెట్టుకున్న వాడికి పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందా? మోసం చేసేవాడికి పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందా? బైబిల్ సెలవిస్తుంది, దుష్టులకు నెమ్మది ఉండదు. సో సహోదరి సహోదరులు, జీవితంలో రహస్యాల గూడుగా ఉండకండి, రహస్యాల పుట్టగా ఉండకండి. నీ జీవితంలో ఎప్పుడైతే రహస్యాలు ఉంటాయో నీ నోటి నుండా అబద్ధాలు ఉంటాయి.
యేసయ్యా, నాలాంటి పాపి కోసం నీలాంటి పరిశుద్ధుడు సిలువ మరణము పొందటము ఆశ్చర్యము నాయన, అద్భుతము నాయన, మహా అద్భుతము నాయన. మా కొరకు సిలువ మీద మరణించటము అవమానముగా భావించలేదే. అలాంటి నీ కొరకు ఈ భూమి మీద నాయనా ధైర్యముగా సాక్షార్థమై జీవించు జీవితము మాకు దయచేయి. నీకు తెలుసు కదా, మొదట నీ నీతిని నీ రాజ్యాన్ని వెతుకుతున్నాం. నీ చిత్తమే మా జీవితంలో జరగాలి నాయన. మీ సన్నిధి మా గృహంలో నిత్యము ఉండాలి నాయన. అలాగే మాకున్న ప్రతి అవసరాన్ని తీర్చమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అంతేకాదు ఒక చక్కని కామెంట్ పెట్టండి. అది నేను చదువుతాను, దేవుని మహింపరుస్తాను. మళ్ళా కలుసుకుందాం. అంతవరకు సెలవు.